పటాన్ చెరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రెడ్డి శ్రీనివాస్ రెడ్డి జన్మదిన వేడుకలను ఆ పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో సామాజిక కార్యక్రమాలతో వితరణ చేపట్టారు. తెల్లాపూర్ మున్సిపాలిటీకి చెందిన సీనియర్ కాంగ్రెస్ నాయకుడు రెడ్డి శ్రీనివాసరెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానుల ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలను చేపట్టారు. తెల్లాపూర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రాంగణంలోని ప్రాథమిక పాఠశాల చిన్నారుల కోసం 2 వాటర్ ప్యూరిఫైయర్లను రెడ్డి శ్రీనివాసరెడ్డి కుమారుడు లవన్ రెడ్డి చేతుల మీదుగా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు గణేష్ పాఠశాల సిబ్బందికి అందించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయుడు గణేష్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత తూర్పు శ్రీనివాస్ మాట్లాడుతూ తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని ప్రజలకే కాకుండా నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో సామాజిక కార్యక్రమాలతో రెడ్డి శ్రీనివాసరెడ్డి చేసిన సేవలు మరువలేనివని కొనియాడారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు గోపాల్ రెడ్డి, ఎం సురేష్, అరుణ్ రెడ్డి, బి మురళి, రవీందర్ రెడ్డి, హరీష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా పాఠశాల నుంచి ఇంకెవరు మాటలు ఉంటే కూడా మాట్లాడండి సార్. మేము ఈ విధంగా కాన్సన్ట్రేట్ చేస్తున్నారంటే ప్రత్యేకంగా పాఠశాల తరపు నుంచి ఒక ప్రధాన ఉపాధ్యాయునిగా నేను మీకు అందరికీ కృతజ్ఞతగా ఉంటాను. మీరు ఎట్లా పాఠశాల ఎన్ని సమస్యలు ఉన్నా కూడా ఇప్పటివరకు చాలా సమస్యలు తీరుతున్నాయి, ఇంకా తీరేటి ఉన్నాయి కూడా, ఇంకా ఉన్నాయి కూడా. మీ
ఈరోజు మా ప్రాథమిక పాఠశాలలో రెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఒక 2 ప్యూరిఫైర్ వాటర్స్ పిల్లల ఆరోగ్యాన్ని దృష్టి ఉంచుకొని వాళ్ళ యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మనకు ఇవ్వడం జరిగింది స్కూల్కి. మేము మా పాఠశాల తరపు నుంచి వాళ్ళు నిండు నూరేళ్లు ఆయురారోగ్యంతో ఉండాలని కోరుకుంటూ మా పాఠశాల విద్యార్థులు మరియు ఉపాధ్యాయుల తరపు నుంచి నేను ప్రతి ఉపాధ్యాయునిగా, హెడ్ మాస్టర్గా కోరుకుంటున్నాను.
ఆ విధంగా రెడ్డి శ్రీనివాస రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా ప్రిన్సిపాల్ గారికి, టీచర్స్ గారికి మేము ఏమేమంటున్నామంటే, ఇక్కడ లోకల్ రాజకీయాలు ఎన్నైనా ఉంటాయి, అవన్నీ ఓకే. రెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ కౌన్సిలర్ కూడా కాదు, ఎంఏజీ ఫేజ్ 2 కౌన్సిలర్, తెల్లాపురం గ్రామస్తుడు, ఇక్కడ పుట్టి పెరిగింది కాబట్టి ఊరు మీద మమకారం ఎక్కువ ఉంటుంది. మీరు ఎప్పుడు ఏ విధమైన సాయం కావాలన్నా ఆయన ఒక ఫోన్ నంబర్ కొట్టండి, మేము వాళ్ళ ఫ్రెండ్స్ము, మేము అందుబాటులో ఉంటాము. ఈ ప్రిన్సిపాల్ గారికి, ఇక్కడ ఉన్న టీచర్స్కు, చిల్డ్రన్స్కు అందరికీ ధన్యవాదాలు. Thank you Reddy Srinivasa Reddy గారు.
ముందుగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన సోదర సోదరిమణులకు, పిల్లలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కార్యక్రమం ఏంటంటే, రెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు, తెల్లాపూర్ మాజీ కౌన్సిలర్ గారు, వారి యొక్క జన్మదినం పురస్కరించుకొని తెల్లాపూర్ ప్రాథమిక పాఠశాల జిల్లా పరిషత్ స్కూల్లో ఈరోజు పిల్లలకు వాటర్ ప్యూరిఫైయర్ కొరత ఉంది. ఆ వాటర్ ప్యూరిఫైయర్ కొరత ఉండడం వల్ల ప్రిన్సిపాల్ గారిని సంప్రదిస్తే మాకు రెండు ప్యూరిఫైయర్లు అన్నగారి పేరు మీద రెండు ఇస్తే బాగుంటుందని సార్ గణేష్ సార్ గారు చెప్పడం జరిగింది. సో అన్నగారి ప్రిన్సిపాల్ గారి కోరిక మేరకు ఈరోజు రెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారి జన్మదినం పురస్కరించుకొని రెండు వాటర్ ప్యూరిఫైయర్ తెల్లాపూర్ ఉన్నత పాఠశాలలో ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం ఇచ్చేసిన పిల్లలకు, టీచర్లకు మరియు ప్రింట్ మీడియా, సోషల్ మీడియా సోదరులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.